గురుగారు, అయితే మరి రాబోయే రోజుల్లో ఈ అష్టదిగ్బంధనం చేయించుకోవడానికి ఏ రోజులు మంచి రోజులు అంటారు? ఎప్పుడు చేయించుకుంటే ఫలితాలు ఉంటాయి?
అంటేనమ్మా అష్టదిగ్బంధన అనేదమ్మా ఎవరైనా ప్రతిరోజు ఎప్పుడైనా మనం చేయించుకోవచ్చు. ఆ బాబావారు ఒక టైం ఇస్తారు, ప్రతి మనిషికి ఒక టైం ఇస్తారు. ఏ రోజు ఆ కర్మదోషం తీరిపోతుందో ఆ రోజు మమ్మల్ని ఇన్వైట్ చేస్తారు, నేను కంట్రోల్ చేసేస్తాను. అలా కాకుండా కొన్ని ప్రత్యేకమైన దోషాలతో ఇబ్బంది పడే వాళ్ళకి, ప్రత్యేకమైన దోషం అంటేనమ్మా ఉదాహరణకు చెప్తుంటాను నేను. ఇప్పుడు ఒక ప్లాట్ అపార్ట్మెంట్లో ఒక ప్లాట్ కొనుక్కుంటామమ్మా, కానీ అక్కడ వచ్చేసి మనం కొంచెం అంటే మంచి ఉండాలనే ఉద్దేశంతో మనం కొనుక్కుంటాం వస్తామమ్మా. 10-20 సంవత్సరాలు చాలా బాగున్నాం, కానీ ఒక ఇంట్లో కొత్తగా ఒక ఇల్లు కొనుక్కొని ఇంట్లో వచ్చేసరికి సూసైడ్ చేసుకోవాలనే ఆలోచనలు వస్తుంటాయి. అంటే ఆ దోషాలు అలా కల్పిస్తూ ఉంటాయి. ఆ చేసుకున్న తర్వాత సూసైడ్ చేసుకున్న వాళ్ళు నేను చాలామంది చూశాను కొన్ని ఇండియాలో. మనకు నరాల వ్యవస్థ కూడా చాలా ఫెయిల్యూర్ అయి ఉంటుంది వాళ్ళకి, ఎందుకంటే ఆ ఇబ్బంది గురి అయి ఉంటుంది కదమ్మా. కానీ ఇక్కడ సూసైడ్ చేసుకోవడానికి వాస్తు కూడా ఒక కారణం అంటాను నేను. 100 కారణాలు అనట్లేదమ్మా. ఎందుకంటే ఆ ఇంట్లో ప్రకంపనాలు ఎలా ఉంటాయి. కానీ వీళ్ళు ఏం చేస్తారు, ఇందులో ఇలా జరిగింది కదా, మనం ఒక 6 నెలలు ఒక సంవత్సరం ఉండి చిన్నగా ఇక్కడ నుంచి తప్పించుకొని వేరే ఇంటికి వెళ్ళిపోదాం అనుకుంటాం. కానీ ఇక ఇది అమ్మేసిపోయినా కూడా 2 నుంచి 3 సంవత్సరాలు మళ్ళీ ఇబ్బంది పెడితేనే ఉంటుందమ్మా. అలా కాకుండా అకల మరణాలు, అకల మరణాలు అంటే అన్ఎక్స్పెక్టెడ్, ఊహించని పరిమాణాలు జరిగినప్పుడు, ఇంకా మనం చూస్తే ఒక ఎప్పుడైనా కూడా ఆ ఇంట్లో ఎప్పుడూ అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఉంటాం. ఇంకా పెరాలసిస్ కావచ్చు, క్యాన్సర్ లాంటి వ్యాధులతో, అంటే పర్మనెంట్ డిసీజ్తో జీవితాంతం బాధపడే వాళ్ళకి అమ్మ, ఈ సూసైడ్ లాంటి చెడు ఆలోచన వచ్చే వాళ్ళకి, ఇంకా మనం చూస్తే పరువు ప్రతిష్ట కోసము ఎన్నో ఇబ్బందులు పడుతున్నాం చూడండి. ఇట్లా అంటే క్రిటికల్ కేసులు అంటే ఇవన్నీ ఏం చేస్తాయి అంటే ప్రాణం మీదకి వచ్చేస్తాయమ్మా. అంటే ఆలోచన విధానానికి మార్చేస్తుంది. అంటే ఈ ప్రాబ్లం, ఈ సమస్య వలన మనకు నష్టం జరుగుతుంది, మనం 10 మందిలో తల వంచాలి, నా జీవితం ఎందుకు, నేను అసలు ఈ లోకంలో ఉండనని చెడు ఆలోచన చేసుకుంటారు కొంతమంది చూడమ్మా. నేను వీళ్ళ కోసం ఒకటే చెప్తున్నాను, అమావాస్య పౌర్ణమి గడియలు చాలా మంచివి అమ్మ. ఇప్పుడు రాబోయే పౌర్ణమి కావచ్చు, ఆ తర్వాత అమావాస్య కావచ్చు. ఈ పౌర్ణమికి ముందు 3 రోజుల ముందు, 3 రోజుల తర్వాత అమావాస్యకి 3 రోజులు, 3 రోజుల తర్వాత వాటికి ఒక స్పెషల్ గడియలు అనేవి ఉంటాయమ్మా. అలాంటి గడియల్లో అష్టదిగ్బంధన అనే ఒక కార్యం చేయించుకుంటే చాలమ్మా. అంటే ఆ వాస్తు దోషాలకి పరిహారం అనమాట. ఎప్పుడైతే ఆ పరిహారం చేసుకుంటామో మంచి సత్ఫలితాలు వస్తాయి, ఆ ఇల్లు కూడా బాధపడదు. ఎందుకంటేనమ్మా గృహం కూడా ఒక మనిషి లాంటిదమ్మా. మనకి ఎలా సక్రమమైన రూపం ఉందో ఇంటికి కూడా ఒక సక్రమమైన రూపం ఉంది. మనకి ఎలా బాడీ పెయిన్స్ ఉన్నాయో, ఒళ్ళు నొప్పులు ఉన్నాయో, ఆ ఇంటికి కూడా అన్ని నొప్పులు అన్ని బాధలు ఉంటాయమ్మా. ఇప్పుడు మనం బాధలో ఉండి మంచాలో పడితే మన పిల్లల్ని చూసుకోలేం కదమ్మా.
అవును.
అలాగే వాస్తు దోషాలతో ఆ గృహం బాధపడుతూ ఉన్నప్పుడు లోపల ఉన్న మనల్ని, మన కుటుంబాన్ని ఆ గృహం కూడా ఆపదలో కాపాడలేకపోతుంది. అదేనమ్మా, ఒక గ్రహము మన పిల్లవాడిని ఏదో దెబ్బ కొట్టాలని చూసిందమ్మా, గృహం ఏం చేస్తుంది? వెంటనే ఆయనని ఇంట్లో నుంచి బయటికి వెళ్ళకుండా చేస్తుంది. అంటే ఆ ప్లేస్ మార్చేస్తుంది. అంటే ఇవన్నీ మనం కంటితో చూడలేమమ్మా. ఒక టీవీ ఉంటుంది, రిమోట్ ఉంటుందమ్మా. మన ఇంట్లో ఉన్న టీవీ రిమోట్ మన చేతిలో ఉంటే ఆ తరంగాలని మనం చూడలేకపోతున్నాం.
కంట్రోల్.
ఏందంటారు, కంటికి కనపడవు కదమ్మా. మరి ఈ దోషాలు కంటికి కూడా కనపడవు. అందుకేనమ్మా సూక్ష్మ దోషాన్ని కూడా క్షేత్రస్థాయిలో చూసి ప్రతి సమస్యని పరిష్కారం మనం చేసుకోవచ్చమ్మా. ఇంకా మనం చూస్తే చాలామందినమ్మా అంటే బాగా ఆర్థిక సమస్యలు వచ్చేస్తాయమ్మా. ఒక ఇంట్లో వచ్చేస్తాయి, ఒక 10 సంవత్సరాలు బాగుంటారమ్మా వీళ్ళు, ప్లాట్లు కొనేస్తారు, ఆస్తులు ఉంటాయి, పొలాలు కొనేస్తారు, ఎవరి స్థాయిలో వాళ్ళు డబ్బు సంపాదించుకుంటారు. కానీ ఒక 2-3 సంవత్సరాల్లోనే డబ్బు ఎటుపోతుందో తెలియట్లేదు, పరువు ఎటుపోతుందో తెలియట్లేదు, ఆర్థిక వ్యవస్థ చిన్నాభిన్నం అవుతుంది. చూడ్డానికి పేరేమో చాలా గొప్ప నేమ్స్ ఉంటాయి, కానీ ఉన్న నష్టాలతో వాళ్ళ ఆలోచన విధానంలో మార్పు వచ్చేస్తుంది, ఆలోచన విధానంలో మార్పు వచ్చేస్తుందమ్మా. ఇది వెరీ డేంజర్ అనమాట. వాస్తు ఎలా పీడిస్తుంది అంటే ఆ ఒక్కొక్క కుటుంబంలో ఒక్కొక్క సభ్యుడినికి పీడిస్తూ ఉందమ్మా. ఇలా పీడిస్తూ ఉన్నప్పుడు ముందుగా మనం అర్థం చేసుకొని మన గృహంలో ఏం దోషాలు ఉన్నాయి ఒక మంచి నిపుణుని పిలిపించుకొని ముందుగా మనం ఎందుకు కంట్రోల్ చేసుకోవచ్చు, అంతే కదమ్మా.
అవును.
ఇప్పుడు మన సమస్యలు మనం ఎందుకు పరిష్కారం చేసుకోలేము? ప్రతి సమస్యని కూడా వాస్తుపరంగా కూడా మనం పరిష్కారం చేసుకునే అవకాశం భగవంతుడు మనకి ఇచ్చాడు. కానీ అర్థం చేసుకోవాలి మనం. అందుకేనమ్మా ఏ ఇంట్లో అయినా చూడండి, ఇల్లుని మనం ఎలా ట్రీట్ చేస్తామో ఇల్లు కూడా మనకు అలాగనే ట్రీట్ చేస్తుంది. ఇల్లు ఎంత శక్తివంతంగా ఉంటే మనము శక్తివంతంగా ఉంటాం. మనం శక్తివంతం ఉంటే వ్యాపారాలు కానీ ఉద్యోగం కానీ ఆలోచన విధంగా మనం కూడా బాగుంటాం కదమ్మా. అందుకనే ఇక్కడ ప్రతి ఒక్కరు వాస్తు దోషాలు ఉన్నాయి అని ఒక నిపుణుడు వచ్చి మన ఇంటికి వేలెత్తి ఈ దోషం ఉంది అని చెప్పాల్సిన అవసరం లేదు. మనం ఈ ఇంట్లో వచ్చిన తర్వాత మనకు ఎలా సర్దుబాటు అవుతుంది, మనకు ఎలాంటి ఆలోచనలు వస్తున్నాయి, అంటే చెడు ఆలోచనలు వస్తున్నాయా, మంచి ఆలోచనలు వస్తున్నాయా, నష్టాన్ని మనకు రాబోయే రోజులు నష్టం వస్తుందని ఒక ఏదైనా భయం వస్తుందా, అంటే ఆ బాడీ లాంగ్వేజ్ చెప్పేస్తుంది. మా ఇంట్లో నివాసము మనకు రాబోయే నష్టాన్ని కూడా ముందే మనకు తెలియజేస్తుంది ఆ ఇల్లు. కానీ మనము అర్థం చేసుకుంటే చాలన్నమాట. మన ఇంట్లో ఉదాహరణకు చెప్తున్నామా, అనారోగ్య సమస్యలు కొంతమంది ఇళ్ళలో చూస్తుంటాను, ఒకరికి జ్వరం వచ్చి ఆయన సెట్ అయ్యి వారం రోజులు అవుతున్న తర్వాత ఇంకొకరికి వచ్చేస్తుంది. అంటే వీళ్ళకి ఇక ఓన్లీ ఇక హాస్పిటల్ చుట్టూ తిరగడమే. మేము ఏం పాపం చేసాం, మా ఇంటి మీద ఎవరి నరఘోష పడ్డది, ఎవరి నరపీడ పడ్డదని ఎంతోమంది బాధపడుతూ బాధపడుతూ ఒక ముద్ద అన్నం తినుకుంటూ ఆ కంచంలో ఉన్న ప్లేట్ పక్కన పెట్టేసి నిద్రపోయిన వాళ్ళని కూడా నేను చూశానమ్మా. కానీ ఎందుకు అని చూస్తేనమ్మా ఆ ఇంట్లో జీవశక్తి లేకపోవడము, అదేవిధంగా పరిసరాల ప్రభావము, వాతావరణ ప్రభావము, చుట్టుపక్కల అలవాట్ల ప్రభావము, ఇవన్నీ కూడా ఒక గృహం మీద మంచి చెడు ఫలితాలని చూపిస్తుందన్నమాట. అందుకేనమ్మా మనం కూడా మన గృహాన్ని కాపాడుకుందాం. అక్కడి నుంచి మనం కూడా ఒక మంచి ఉచ్చ స్థానంలో అందరికీ ఆదర్శమైన ఉండాలి అంటే వాస్తు అనేది చాలా ఇంపార్టెంట్ అమ్మా.